హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు హైదరాబాద్ వాళ్ళు చేసుకునే మంచి వెరైటీ ఫుడ్ అండి. నోరూరించే విటమిన్స్, చక్కగా కంటికి మంచిగా, కళ్ళు మంచిగా కనపడే. అసలు డాక్టర్స్ అందరూ చెప్తున్నారు చికెన్ మటన్లు వదిలేయండి, ఫిష్ తినండి, చేపలు తినండి అని చెప్తున్నారు. ఆ చేపలను మనం ఎంత ఆనందంగా, ఎంత వెరైటీగా వండుకొని ఈజీగా, ఈ తరం పిల్లలు ఈజీగా చేసుకునేలాగా ఈ నా వీడియో అండి. అయితే నా వీడియోను ముందుగా చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక చేప ముక్కలను మనం బజార్ నుండి తెచ్చుకున్నప్పుడు చక్కగా ఉప్పులో నిమ్మకాయ పిండేసి దాన్ని చక్కగా చేప ముక్కలకి పట్టించేయండి. పట్టించేసి మంచి నీటితో చక్కగా శుభ్రంగా కడిగేయండి. కడిగేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ముందుగా అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, ధనియాల పొడి, కొత్తిమీర ముక్కలు, అంటే కొత్తిమీరని సన్నగా తరిగేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఉల్లిపాయ ముక్కలను కూడా సన్నగా తరిగేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. నూనె రెడీ చేసుకోండి, మూకుడు రెడీ చేసుకోండి. ఇంతేనండి సింపుల్ చిట్కాలు. అయితే వీటిని ముందుగా ఒక ప్లేట్లో కానీ బేసిన్లో కానీ వీటిని చక్కగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఇంతే. గరం మసాలా వేయద్దు. గరం మసాలా వేస్తే చికెను ఫిష్ ఒకే టేస్ట్ ఉంటుంది, మసాలా టేస్టు. అందుకని ఏమీ వేయక్కర్లేదు. సింపుల్గా ఇలా మ్యారినేట్ చేసేసి అరగంట లేదా గంట సేపు అలా వదిలేయండి. ఇప్పుడు సడన్గా తినేయాలి, చుట్టాలు వచ్చారు, వెంట వెంటనే చెయ్యాలి అన్నా సరే వీటిని పట్టించేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. ఈ 10 నిమిషాల్లో మనం కొత్తిమీర తరిగేసుకుంటాం, చక్కగా ఉల్లిపాయలు తరిగేసుకుంటాం. ఆ తర్వాత ఏం చేస్తామంటే మూకుట్లో చక్కగా నూనె వేసుకోండి. నూనె వేసుకొని సన్న మంట మీద ఒక్కొక్క ముక్కని చక్కగా ఫ్రై చేయండి. ఈ ముక్కల్ని మరలా ఈవిడి డిప్ చేసి ఏంటి వేయిస్తుందని అనుకుంటున్నారు కదా, ఈ చేపల నీరే కదండి, విటమిన్స్ పోతాయి కదా, అందుకని ఈ నీటిలో కొద్దిగా కారం కలిపేసి వీటిని చక్కగా నూనెలో వేసి వేపుతున్నారనమాట. ఈ ఇంత కలర్ఫుల్గా ఉందని అనుకుంటున్నారు కదా, వీళ్ళు వేసంకాలంలో ఎండుమిరపకాయలను చక్కగా పట్టించేసి పౌడర్ చేసుకొని వాడతారండి. అందుకని ఇంత కలర్ఫుల్గా ఉన్నాయి. బజారుల్లో కలర్లు వేసిన ముక్కలు తినేసి మనం ఎంతో ఆనందంగా జబ్బులను తెచ్చేసుకుంటున్నాము. ఆ జబ్బులు మనకు అవసరమా? ఇలాగ చక్కగా నెమ్మదిగా వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో పరిచేసుకోండి. తర్వాత అదే నూనెని, ఇంత నూనె అక్కర్లేదు, కొంత నూనెని తీసేసి అదే నూనెలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను చక్కగా వేయించేయండి. ఎర్రగా వేయించేసేయండి సన్న మంట మీద. ఎర్రగా వేయించిన తర్వాత లైట్గా, ఆల్రెడీ ఫిష్ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు ఉంటాయి కాబట్టి దీంట్లో లైట్గా ఉప్పు వేసుకోండి. లైట్గా ఉప్పు వేసుకొని చక్కగా సన్న మంట మీద ఎర్రగా వేగిపోయిన తర్వాత కొత్తిమీరను జల్లేయండి. కొత్తిమీరను జల్లేసి ఈ ఎర్రగా వేయించుకున్న ఫిష్ ముక్కలను, చేప ముక్కలను చక్కగా ఇందులో వేసి చక్కగా నెమ్మదిగా కలిపేసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని చక్కగా ఉల్లిపాయ ముక్కలు, టమాటా సలాడ్ దగ్గర పెట్టుకోండి. సాయంత్రం పూట టీ తాగుతూ చక్కగా స్నాక్ ఐటెంగా తినచ్చు, లేదా సాంబారు, రసం, పప్పుచారు ఇలాంటివి చేసుకొని చక్కగా మధ్యాహ్నం పూట తిన్నారంటే ఇంకా ఎంత ఆనందంగా ఉంటుందండి. పొట్ట పాడవదు. బయట ఫుడ్లు తినేసి అల్సరు, ఈ ఎసిడిటీలు తెచ్చేసుకోవటం, పొట్ట పాడైపోయిందని బాధపడే బదులు సింపుల్గా ఇలా ఇంట్లోనే చేసుకొని హాయిగా తిని సాయంత్రం పూట చక్కగా బయటకు అలా తిరిగేసి వచ్చేయండి. మరో వీడియోలో హైదరాబాద్ వాళ్ళు చేసుకునే చికెన్ ఫ్రై ఎంత ఈజీగా ఉంటుందో, ఎంత టేస్టీగా ఉంటుందో నా మరో వీడియోలో మీకు చూపిస్తానండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. ఆరోగ్యమే మహాభాగ్యం.